మీరు ఎఫెక్ట్ అవుతున్నారు కదా!
చిన్న ఇష్యూ వచ్చింది, మీ మీద దాడి జరిగింది, నిజమేనా? ఏమైనా అది ఫేకా?
ఒక విషయం చెప్తాయండి, దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్నా కొడతారు, దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకోండి.
ఓకే. అదే.
అంటే మీ చేపల పులుసు దాని మీద దాడి చేశారని అన్నారు. నిజమేనా సార్?
అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి, అది జరిగినా నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు, నేను ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడతాను తెలుసు, చేసిన తప్పుని నిలదీయగలను. నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే. నా చేపల పులుసు అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు, నేను ఇచ్చిన వాళ్ళు కావచ్చు, నాయి కావచ్చు. నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు.
మెగా ఫ్యాన్స్‌ని, అల్లు ఫ్యాన్స్‌ని మీరు డివైడ్ చేస్తున్నారు.
నేను జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే ప్రశ్నించిన వాడిని. నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను ఎక్కువ పెడతా. ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను, ఎవరిని ఆపని చెప్పి చూద్దాం. విజయవాడలో నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు, నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా, కొత్త రాజధానిలో పెడుతున్నా. ఎవడు చేపుతాడు ఆపని చెప్పి చూద్దాం. నేను ఆడే ఉంటా, ఆ రోజు ఏ దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆడే ఉంటా, గుమ్మడికాయ నేనే కొడతా, నేనే వడ్డిస్తా, నేనే కూర వండుతా, ఎవరు దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆ రోజు కూడా ఆ ముందు రోజు ప్రెస్ మీట్ పెడతా, విజయవాడలో నేను పెట్టే నెల్లూరు పెద్ద చేపల పులుసు మీద ఎవరు దాడి చేస్తారో చూద్దాం మనం. ఏమంత ఈజీ ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజల కొరకు, ప్రజల యొక్క ప్రజల చేత రాసినట్టు రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్ట ప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టబోయింది, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టబోతుంది, సెక్షన్లు ఎట్టబోతాయి, ప్రజలు ఎట్టబోతారు, మీడియా ఎట్టబోతుంది, ఆడిపోతాయి, సీసీ కెమెరాలు ఎట్టబోతాయి. అంత ఈజీ అనుకున్నారు ఒకటి మీద ఒకటి దాడి చేయాలంటే అంత ఈజీగా ఉండదు. దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే, అంత ఈజీగా నేను వదిలిపెట్టను.
అంటే అల్లు అర్జున్ గారి మీద కామెంట్స్ చేస్తే ఆయన సినిమాల్లో మీకు ఆఫర్స్ రావు.
నాకు ఇప్పుడు నీకు ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఒక మెస్సు పోయినావు, అన్నం తిన్నావు, ఏమమ్మా పచ్చడి లేదు అన్నాడు, ఆడంటే ఇంకా నా మెస్సకు రావద్దు అన్నాడు. ఆయన మెస్స రావద్దు, నువ్వు మెస్సకు పోతా. ఏమయ్యా 150 రూపాయలు డబ్బులు తీసుకున్నావు, మెస్సలో భోజనం పెట్టావు, సాంబార్ బాగాలేదు, పచ్చడి బాగాలేదు, ఒక హితువు చెప్పావు, అంత మాత్రం నువ్వు నా మెస్సకు రావద్దు అన్నాడు. నీ మెస్సకు రాను, ఇంకో మెస్స పెడతా, లేదా మా ఇంట్లో తింటా, లేదా నేను వండుకుంటా, లేదా పెరుగు పెట్టు, లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా. అంత మాత్రం అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని ఎవరు రాసి పెట్టుందా? మీరు అడిగారు కదా, నేను ఆయన నిందించట్లే. క్వశ్చన్ దానికి నేను తప్పించుకోకూడదు, నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్దు నేను అల్లా. సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగయ్య గారి టైంలో నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది. కెమెరామ్యాన్లు విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది. కమెడియన్లు 24 crafts, film chamber, producer council, junior artist సంఘం, ఏమన్నా కెమెరా సంఘం, కెమెరా ఆర్టిస్టులు, కెమెరామెన్, ఇవన్నీ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్. అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు. నాకు ఆ రోజు జరిగి తప్పు అనిపించిందా నేను చెప్పా, ఈరోజు నిలబడ్డాను అంతే. నేను ఆ విషయంలో ఇంకెనక్కి తగ్గను.
ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నారా?
ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు,
ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నారా?
ఎప్పటికైనా కట్టుబడి ఉంటా. నీకు దమ్ముంటే నేను బతుకున్నంతకాలం నువ్వు నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా. పోతామండి, ఏ రోజు బాము? షుగర్ వస్తే పోవట్లేదా, థైరాయిడ్ వస్తే పోవట్లేదా, అంతుపట్టిన జబ్బు వస్తే పోవట్లేదా? ఎదిరించి పోదాం, ప్రశ్నించి పోదాం, ఎదుటి క్వశ్చన్ చేసి పోదాం. ఏముంది దాంట్లో?
మీకు ఇబ్బంది అనిపించట్లేదా ఇన్ని తీసుకుంటున్నారు?
నాకేం ఇబ్బంది, తీసుకోకపోతేనే ఇబ్బంది. నాకు ఏ రోజు ఇబ్బంది అనిపించదమ్మా.
అంటే ఏదో ప్రశాంతంగా మీ చేపల పులుసు అమ్ముకుంటున్నారు, ఎందుకు వచ్చింది గొడవ పెంట అంతా అన్నారు.
ఆ! అన్నారు కదా!
ఏమంటే ఈరోజు జబర్దస్త్లో కానీ, ఈరోజు ఉన్న 175 మంది శాసనసభ్యులు కానీ, 25 మంది క్యాబినెట్ 25 మంది ఎంపీలు కానీ, క్యాబినెట్ మినిస్టర్లు కానీ, వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బకి పుట్టొచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి, వాళ్ళు ఉద్యమం కావచ్చు, వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు, తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు, ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లోకి వచ్చి ఉండొచ్చు, నిలబడి ఉండొచ్చు. అది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యత్యాసం లేదు. నాకు అనిపించింది, నా బాడీలో అది ఉంది, నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే. ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను. క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను. నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను.
ఫైనల్లీ ఒక మాట చెప్పండి.
ఫైనల్గా
టీడీ అలా ఒక్క నిమిషం.
ఆర్పీ గారు,
ఫైనల్
ఇప్పుడు ఫైనల్లీ టీటీడీ
శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క మేడం,
బోర్డులో మీకు సభ్యత్వం ఇస్తే మీరు చేయబోయే మార్పులు ఏంటి?
ఆర్పీ గారు
మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీలోనా
టీటీడీ
టీటీడీ బోర్డులో
టీటీడీ
టీటీడీలోనా
తిరుమల తిరుపతి దేవస్థానం.
ఇష్యూ మొత్తం దాని మీద జరుగుతోంది
బోర్డులో
సార్?
కదా.
టీటీడీలో టీటీడీ పోస్టులకి నేను అర్హునున్నోడ్నే, నాకు అర్హత ఉందా? లేకపోతే మనం ఏదో 10 మైకులు పెట్టుకొని మాట్లాడేంత మాత్రం అది అర్హత అని నేను అనుకోను. మనకు ఒక సామాన్యుడిగా ఈ రోజుకి ఇదిగో నేనే కండువా తెచ్చుకున్నా, నేను వేసుకున్నా, నేను మాట్లాడుతూ ఉండా, నేను స్వచ్ఛందంగా చేస్తున్నా.
చంద్రబాబు గారు ఆ రోజు వేశారు కదా, చంద్రబాబు గారు వేశారు కదా కండువా రోజు.
నేను మామూలుగా వెళ్ళానన్న, నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు, ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు.
డైరెక్ట్ పాలిటిక్స్‌లోకెళ్తారా?
నేను వెళ్ళి కలిసే పద్ధతి అమ్మా
డైరెక్ట్ పాలిటిక్స్‌లోకెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా? వెళ్తారా?
పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా.
అంటే క్యాంపెయినింగ్ అయితే చేశారు కదా! సో, నెక్స్ట్ డైరెక్ట్ పాలిటిక్స్‌లోకెళ్తే ఏమైనా
అమ్మా ఇదిగో ఇలానే ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టుకుంటాను, అందరినీ పిలుస్తాను, ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను
పెట్టుకోండి.
Kirak RP
అంతే.
కాదు, ఆదికి ఎమ్మెల్సీ ఇస్తారు ఇప్పుడు వార్త వస్తుంది మీ సహచరుడు ఆదికి.
అలీ గారు కూడా
ఎందుకంటే కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ జనసేన నుంచి బాగా గట్టిగా ఫైట్ చేశారు కాబట్టి ఆదికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు చూసాము.
ఏమో నాకేం చెప్పలేదు, నిన్న కూడా కలిసా. అవును చేశాడు.
అది ఓకేనా? అంటే జరిగే అవకాశం ఉందంటారా?
అలా వస్తే చాలా మంచిది, ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు.
మంచిది, ఓకే, రైట్. అవును,
అలాంటి వాళ్ళకు వస్తే ఆలియా ఆది అని మీరు అనింది,
అలీ గారు కూడా
ఆలి ఆలి
ఆది నేను ఆది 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 కాదు, నేను ఆది ఆది అంటున్నా.
ఆలీ గారితో నాకు సంబంధం లేదు. ఆది
ఆది
ఆలీ గారు వైసీపీ
అయ్యా అలీ గారు ఆయన వెళ్ళిపోయారండి, అలీ గారు వెళ్ళిపోయారు.
ఆది గారు రిజైన్ చేశారు.
పోసాని గారు.
పోసాని ఆది ఆది గురించి అడుగుతున్నారు.
పోసాని గారి గురించి వదిలేయండి, నిన్న నేను అన్నాను, నేను మాట్లాడాను అతను అనే.
కాదు, వైసీపీ అధికారంలో ఉన్న రోజుల్లో పోసాని గారు ప్రెస్ మీట్ పెట్టి చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న రోజులు పోసాని గారు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
అవును
సో మీరు టీడీపీ అధికారంలో ఉన్న రోజులు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
రిజైన్ చేయలేదు. అన్న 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 తమ్ముడు అన్న క్వశ్చన్ అడుగుతున్నాడు.
ఎవరు నేను ఖచ్చితంగా పెడతా.
రిజైన్ చేయలేదు,
ఎవరు చేస్తాడు? ఏమో ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్కి పోసాని గారు రిజైన్ చేయలేదన్నారు, చేయకుండా ఇంట్లో పెట్టుకుంటాడండి దాన్ని.
చేయిస్తారా పర్వాలేదు.
ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటికి రాలా. బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడించారు మేము తెలుసుకుంటాం, మేము నేర్చుకుంటాం అని కూడా లేదు.
ఆర్పీ గారు ఫైనల్ కూడా చెప్పండి, శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మీరు గుర్తించే అవకాశం
బైరెడ్డి
బైరెడ్డి గుర్తించా.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పెళ్లి చేస్తారా లేదా చెప్పండి.
బైరెడ్డితో మాట్లాడతారా లేదా మీరు?
అమ్మా బైరెడ్డి ఇప్పుడు శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మంచి పాయింట్.
అంటే తాపత్రయ పడుతుంది వీడియోలు పెట్టి, నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని.
అర్థమైంది, ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది. ఇప్పుడు బైరెడ్డి కూడా వయసులో ఉన్నాడు, పొరకలేస్తున్నటువంటి వయస్సు, ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయస్సు.
వయసు అవును.
కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చేయి, వెళ్ళు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి వెళ్ళు.
బయటకు వచ్చేస్తే పట్టేసుకుంటున్నారు కదా మీరు, పట్టేసుకుంటారు భయం కదా.
అతను కూడా పట్టేసుకుంటారు, అతనికి ఏముంది ఇప్పుడు?
అవునా? అవును
ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వెళ్ళి బైరెడ్డిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏమ్మా ఏంది పరిస్థితి ఏంది అనుకుంటే వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి.
అవును.
అందరికీ వచ్చారు, అందరికీ సంతోషం. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్.